హాయ్ అండి, welcome to my channel. పిల్లలు ఇష్టపడే విధంగా ఈ సీజన్లో పెట్టుకునే వడియాలని ఈ విధంగా కుర్కురే టైప్లో పెట్టి చూడండి, చాలా బాగుంటాయి. అలాగే ఈవినింగ్ స్నాక్స్లో లైట్గా కారం చల్లుకుని తింటే మనకి కూడా చాలా బాగుంటాయి అన్నమాట. కరకరలాడే ఈ వడియాలని ఎలా పెట్టుకోవాలో చూద్దామండి. చాలా బాగుంటాయి, ఖచ్చితంగా అయితే ట్రై చేయండి. ఈ వడియాల కోసం మనం ముందుగా 2 గ్లాసుల వరిపిండి అయితే తీసుకోవాలి. 2 గ్లాసుల వరిపిండికి 3 గ్లాసులు చలినీళ్ళు అయితే పోసుకోవాలండి. నార్మల్ వాటర్ పోసుకుని ఉండలు లేకుండా మొత్తం కూడా బాగా కలుపుకోవాలి. అప్పుడు దీనిలోకి వేడి నీళ్ళు అయితే యాడ్ చేసుకోవాలి. ఫస్ట్ ఫస్ట్ వేడి నీళ్ళు యాడ్ చేసుకోకూడదు. ఇప్పుడు దీనిలోకి 2 గ్లాసుల వేడి నీళ్ళు అయితే యాడ్ చేసుకుని మళ్ళీ బాగా కలుపుకొని ఇప్పుడు స్టవ్ ఆన్ చేయాలి. ఇప్పటి వరకు స్టవ్ ఆన్ చేయకూడదండి. ఈ వేడి నీళ్ళు పోసిన తర్వాతే మనం స్టవ్ ఆన్ చేసుకోవాలి. ఇప్పుడు ఇలా చిక్కబడుతుంది. ఇప్పుడు మళ్ళీ 2 గ్లాసుల వేడి నీళ్ళు అయితే పోసుకోవాలి. ఇలా 2 గ్లాసుల వేడి నీళ్ళు పోసుకున్న తర్వాత బాగా కలుపుకుంటూ చిక్కబడేంత వరకు బాగా కలుపుకోవాలి సిమ్లో ఉంచుకుని. ఈ విధంగా అయిన తర్వాత దీనిలోకి రుచికి సరిపడినంత సాల్టు అలాగే వాము కూడా వేసుకుంటే మనకి టేస్ట్ చాలా బాగుంటుంది. రెండు వేసుకున్న తర్వాత బాగా కలుపుకొని ఒక 1 మినిట్ అయితే వాము వేసిన తర్వాత ఉడకబెట్టుకోవాలి. తర్వాత దీన్ని స్టవ్ ఆఫ్ చేసేయాలండి. మనకి ఇది బాగా పలచపడకూడదు, అలాగే చిక్కపడకూడదు. గరిటతో చూసుకుంటే ఈ విధంగా ఉంటే కరెక్ట్గా సరిపోతుంది. ఎందుకంటే ఇవి చల్లారిన తర్వాత మనం పెట్టుకుంటాం కాబట్టి చల్లారిన తర్వాత ఈ విధంగా గట్టిపడిపోతుంది. ఈ వడియాలను అయితే మనం ఎండలోనూ పెట్టుకోవచ్చు, నీళ్ళలోనైనా పెట్టుకోవచ్చండి. ఎలా పెట్టుకున్నా మనకి ఈజీగా ఎండిపోతాయి, అలాగే ఈజీగా కూడా పెట్టేసుకోవచ్చు. ఏదైనా కవర్లోకి చల్లారిపోయిన తర్వాతే కాబట్టి మనం కవర్లో వేసుకున్నా మనకి ప్రాబ్లం ఏమి ఉండదు. వేడివేడిగా అయితే ప్రాబ్లం కానీ ఈ విధంగా మనం ఆ కవర్కి చిన్న హోల్ పెట్టుకుని ఈ విధంగా కురుకురేలాగా పెట్టేసుకుంటే ఈజీగా ఎండిపోతాయి అన్నమాట. వీటిని ఎండబెట్టుకున్న తర్వాత స్టోర్ చేసుకోవడమే. వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thanks for watching.